వందే భారత్ సంబంధించిన రైళ్లకు సంబంధించిన వ్యవస్థాపకులు, ఆవిష్కర్త సుధాంశు ఆయన అనేట ఆయన ఈ భారతదేశ రైల్వే రక్షణ వ్యవస్థ మీద ఒక కామెంట్ చేసిండు. ఎట్లా చూడాలి అసలు ఈ రక్షణ వ్యవస్థ ఈ తీరుగా పనిచేయడం ఇట్లా కాదు కదా పనిచేయాల్సిందని కామెంట్ చేసిండు. ఎట్లా చూడాలి ఈ కామెంట్?
ఈ సుధాంశు మణి అనే ఆయన, ఈయన వందే భారత్ రైళ్ల రూపశిల్పి. ఆయనే వందే భారత్ రైళ్ళని రూపశిల్పిగా ఉన్నాడు ఆయన. ఆయన ఏ నేపథ్యంలో అన్నాడంటే ఈ మాట, మొన్న యాక్సిడెంట్ జరిగింది వెస్ట్ బెంగాల్లో, పెద్ద రైలు యాక్సిడెంట్ జరిగింది.
అవును.
2 రైళ్లు ఎదురెదురుగా వచ్చి గుద్దుకున్నాయి, ఒక పెద్ద యాక్సిడెంట్ అది. నరేంద్ర Modi వచ్చిన తర్వాత ఇది 7-8 యాక్సిడెంట్లు ఇలాంటి బాలాసోర్ కూడా మనం చూసాం. అంటే అది జరిగిన తర్వాత ఈయన కామెంట్ చేశాడు. అయితే ఆ సందర్భంగానే రైల్వే ప్రయాణికుల యొక్క బాధలు, వాళ్ళ భద్రత, వీటి మీద దేశం అంతా చర్చ జరుగుతుంది. ఇలా భారతదేశం మొత్తం మీద రైల్వే వ్యవస్థ మీద జరుగుతున్న చర్చ ఏంటంటే, స్లీపర్ కోచ్లు తగ్గిపోయినాయి, జనరల్ కోచ్లు తగ్గిపోయినాయి. జనరల్గా ఏంటంటే జనరల్ కోచ్లు బాగా పెంచాలి. భారతదేశం అనేది పేద ప్రజలు ఉన్న దేశమా? మెజారిటీగా పేదలు, దిగువ మధ్యతరగతి ప్రజలున్న దేశం కదా ఇది. మరి ఇక్కడ Modi ప్రభుత్వం చేస్తుంది ఏంటి? చాలా ప్యాసింజర్ రైళ్లు రద్దు చేశారు. ఒక ప్యాసింజర్ రైలు కనుక రద్దు చేస్తే ఆ ప్యాసింజర్ రైలు కవర్ చేసే 30-40 స్టేషన్లు ఉన్నాయనుకోండి, లేదో 25-20 స్టేషన్లు ఉన్నాయనుకోండి, ఆ స్టేషన్లు అన్ని చోట్ల కూడా బంద్ అయిపోద్ది. అన్ని చోట్ల ఆగుతుంది కదా, ఎక్కువ చోట్ల ఆగుతుంది కదా. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లు అన్ని చోట్ల ఆగవు కదా.
అవును.
ఆ రకంగా అనేక రైల్వే స్టేషన్లు మూతపడే పరిస్థితి తీసుకొచ్చారు. మాట్లాడితే చెప్పేది ఏంటంటే వందే భారత్, వందే భారత్, వందే భారత్ పదే పదే చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వందే భారత్లో స్లీపర్ తీసుకొస్తున్నామని మళ్ళీ చెప్తున్నారు. ఓకే, మీరంతా సంపన్న వర్గాలు అంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి టికెట్లు కొనుక్కునే వాళ్ళకే మీరు తీసుకురాదలుచుకుంటే తీసుకురండి. కానీ పేదవాళ్ళ, మిడిల్ క్లాస్ వాళ్ళటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి చూడాలి కదా. ఇంకొకటి ఉంది ఇక్కడ, బాలాసోర్ యాక్సిడెంట్ అప్పుడు ఒక పెద్ద చర్చ జరిగింది. కవచ్ అనే టెక్నాలజీ ఉంది కదా, అది మనం పెట్టుకున్నాం పేరు, కవచ్ టెక్నాలజీ అని ఉంది.
అవును.
ఆ టెక్నాలజీ 2012లో అది అందుబాటులోకి వచ్చింది. 2016 నుంచి పూర్తి స్థాయిలో అది అందుబాటులో ఉంది. 2000 అప్పటి నుంచి ఇప్పటి వరకు కవచ్ మొత్తం రైల్వే ట్రాక్ ఎంత దూరం ఉందో అంత దూరం కనుక కవచ్ చేస్తే 2 రైళ్లు ఎదురెదురుగా గుద్దుకునే పరిస్థితి వచ్చినా కూడా ఆటోమేటిక్గా రైళ్లు యాక్సిడెంట్ గురి కాకుండా ఆపటం జరుగుతుంది.
అది ఆటోమేటిక్గా ఉండేటువంటి ఒక సిస్టమ్ అది. ఆ సిస్టమ్ మొత్తం దేశవ్యాప్తంగా చేయాలండి. అది ఏంట్రా నాయన అంటే 1% 1500 కిలోమీటర్లకు మాత్రమే దక్షిణ మధ్య రైల్వే విభాగంలో 1500 కిలోమీటర్లకు మాత్రమే వచ్చింది. మిగతా చోట్ల ఎక్కడ కూడా కవచ్ వేయలేదు. 2016 నుంచి ఇప్పటి వరకు కవచ్ ఎక్కడ వేయలేదు. బాలాసోర్ ఘటనప్పుడు చాలా పెద్ద చర్చ జరిగింది కవచ్ గురించి, ఎందుకు వేయట్లేదని. కొత్త ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. బాలాసోర్ ఘటన జరిగి ఇప్పటికి సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సర కాలంలో 1% కూడా కవచ్ ఎక్కడ వేయలే. కానీ ఏం మాట్లాడుతున్నాడు? అహ్మదాబాద్ నుంచి ముంబై బుల్లెట్ ట్రైన్ గురించి మాట్లాడుతున్నాడు. ఇంకా ఏదో ఎక్కడో స్పెషల్ ట్రైన్లు వేస్తామని చెప్పి కొత్త ట్రాక్ వేస్తామని చెప్పేసి సూపర్ స్పీడ్ చెప్తా ఉన్నాడు. అరే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సౌకర్యాలన్నీ ఊడబీకేసి, అదేవిధంగా భద్రతని గాలికి వదిలేసి నువ్వు 1,00,000 కోట్ల రూపాయలు ముంబైకిను అహ్మదాబాద్కి రెండు నగరాల మధ్యలో వేసా నువ్వు, అది నీ గుజరాత్లో ఉన్నటువంటి అహ్మదాబాద్ పక్కన ఉన్నటువంటి వాటికి వేసే బదులు నువ్వు కనీసం కవచ్ అనేది తీసుకొస్తే ఎంతో మంది ప్రాణాలు కాపాడగలిగి ఉండేవాళ్ళం కదా. ఆ టెక్నాలజీ అలా అనేక దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో రైల్వే యాక్సిడెంట్లలో యాక్సిడెంట్లు కాపాడుతున్న టెక్నాలజీ కదా. ఇంత టెక్నాలజీ అభివృద్ధి అయిన తర్వాత అనేక దేశాలు, అభివృద్ధి చెందిన దేశాలు ఈ టెక్నాలజీని వాడుతున్న తర్వాత మన దేశంలో ఎందుకు ఇది 10% కూడా పూర్తి కాదు, ఎందుకు 20% కూడా పూర్తి కాదు? నరేంద్ర Modi కాలం అంతా ఏమైంది? బాలాసోర్ సంఘటన జరిగిన తర్వాత ఏం జరిగింది? ఇలా చూసినప్పుడు ఎవరికైనా అవుతుంది, ఈ దేశ భద్రతకు సంబంధించిన రైల్వేలకు సంబంధించింది అసలు ఏదైనా ఒక్క మంచి పనైనా జరుగుద్దా అనేటువంటి అనుమానం ఉంది. ఆ క్రమంలో ఈయన సుధాంశు మణి ఆయన చేసిన కామెంట్ ఏంటంటే, చాలా తప్పు చేస్తున్నాం, ఉండాలి కొత్త రైళ్లు, నేనే డిజైన్ చేసిన, కానీ దాంతోనే ఈ దేశ ప్రజలందరి అవసరాలు తీరవు. ఆ పేరుతో మధ్యతరగతి పేద ప్రయాణికుల యొక్క వాటిని కోత పెట్టడం కరెక్ట్ కాదు, జనరల్ బోగీలు స్లీపర్ కోచ్లు పెంచాలి అనే మాటని ఈయన చాలా గొప్పగా చెప్పుకునే వందే భారత్ రైలుని సృష్టించిన వ్యక్తి, దాన్ని డిజైన్ చేసినటువంటి వ్యక్తి చెప్పాడు. దీన్ని చూసి ఆయన కళ్ళు తెరవాలి కదా, కళ్ళు తెరిచే పరిస్థితి లేదు. రైల్వే వ్యవస్థ రోజు రోజుకి భ్రష్టు పట్టిపోతుంది. అందులో 3.5 లక్షల పోస్టులు ఖాళీ ఉన్నాయి. అందులో టెక్నికల్ పోస్టులు, సేఫ్టీకి సంబంధించినవి, లోకో డ్రైవర్స్కి అసలు రెస్ట్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఇదంతా 3.5 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చండి. అది మానేసి బుల్లెట్ ట్రైన్లు అంటాడు. ముందు వాటన్నిటిని ఫిలప్ చేయి, భద్రత అనేది వస్తుంది, కవచ్ పెట్టు, భద్రత వస్తుంది. ఇది నరేంద్ర Modi కి, అదే ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వానికి ఈ దేశ ప్రజలందరూ కోరుకుంటున్నది.